ఆ చింత చిగురు మటను, చింత చిగురు అనమాట ఈరోజు. ఇత్తమా వండత్తవా?
వండేస్తాను మరి బావా.
ఆ చింత చెట్టు చిగురు చూడు, చిన్నదాని పొగరు చూడు, చింతకూర మటను బాగుంటదు.
నా సామి రంగా,
నా సామి రంగా చిన్నదేమో వంటకొచ్చిందో. ఒలే.
వండేస్తాను.
ముందుగా కుక్కర్లో ఆయిల్ పోసుకొని కాగాక పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని మగ్గనివ్వాలి. తర్వాత కాడలు తీసి శుభ్రం చేసి పెట్టుకున్న చింత చిగురుని వేసుకొని కలుపుకొని మగ్గాక శుభ్రం చేసి పెట్టుకున్న మాంసాన్ని కూడా వేసుకొని కలుపుకొని కొంచెం పసుపు, మసాలా పౌడరు, రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మన కూరలకి మెయిన్ గా రుచినిచ్చే ఇంగ్రీడియంట్ కారాన్ని వేసేద్దాం. నేనైతే ట్రూ చిల్లీ కారాన్ని వాడతాను. ఎందుకంటే ఈ కారానికి ఎటువంటి కలర్ గానీ, ప్రిజర్వేటివ్స్ కానీ, కెమికల్స్ కానీ ఉండవు. వీళ్ళు రైతుల నుంచే నేరుగా మంచి మిర్చిని ఎంపిక చేసుకుని సాంప్రదాయ పద్ధతుల్లో కారం ఆడిస్తారు. ఇప్పుడు కొంచెం సేపు మగ్గాక ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. మాంసాన్ని బట్టి కోతాన్ని రానివ్వాలి. తర్వాత కుక్కర్ మూత తీసి కూర దగ్గరకు వచ్చేంత వరకు మగ్గనివ్వాలి.
అబ్బాబాబా సూపర్ అదిరిపోయింది. మరి ఈ కెమెరా నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.
వచ్చి సబ్స్క్రైబ్ చేయండి,
అలాగే Sahara Family Vlogs Instagram ఉంది, దాన్ని ఫాలో కొడతారు మీరు.
దాన్ని కూడా ఫాలో కొట్టండి.
వచ్చేయండి, ఫాలో కొట్టండి.